K K Traders cement and iron wholesale and retail. Kadiri పట్టణంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఎంతో నమ్మకంగా, అనుభవంతో ప్రజలకు అందుబాటులో ఉన్న మీ కేకే ట్రేడర్స్. మా సంస్థ ప్రత్యేకత నాణ్యత కలిగిన సిమెంట్ మరియు ఐరన్ ప్రజలకు అందుబాటు ధరలో అమ్మబడును. ఇట్లు మీ కేకే ట్రేడర్స్. సంస్థ అధినేత కరమాల కరీముల్లా, బైపాస్ రోడ్, కదిరి, అనంతపూర్ జిల్లా. మా సెల్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు ఎనిమిది ఆరు రెండు ఐదు ఎనిమిది. మా వద్ద టాటా టెస్కాన్, T M T bars, Zuari, UltraTech, J B cements, A C sheet, flats, M S Angel square channels లభించును.
Welcome to Nasha two thousand.
K K Traders cement and iron wholesale and retail. Kadiri పట్టణంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రజలు ఎంతో నమ్మకంగా, అనుభవంతో ప్రజలకు అందుబాటులో ఉన్న మీ కేకే ట్రేడర్స్. మా సంస్థ ప్రత్యేకత నాణ్యత కలిగిన సిమెంట్ మరియు ఐరన్ ప్రజలకు అందుబాటు ధరలో అమ్మబడును. ఇట్లు మీ కేకే ట్రేడర్స్. సంస్థ అధినేత కరమాల కరీముల్లా, బైపాస్ రోడ్, కదిరి, అనంతపూర్ జిల్లా. మా సెల్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు ఎనిమిది ఆరు రెండు ఐదు ఎనిమిది. మా వద్ద టాటా టెస్కాన్, T M T bars, Zuari, UltraTech, J B cements, A C sheet, flats, M S Angel square channels లభించును.
Welcome to Nasha two thousand.